Hi friends, welcome back my channel Mee Telugu Abbai. Friends, ఈ రోజు మనమైతే గోవిందా గోవిందా అంటూ మనమైతే ఏడుకొండల వెంకన్న స్వామి తిరుపతి ఆలయానికి అయితే మనం వచ్చేసినాం. మనం ఉన్నదైతే ప్రజెంట్ అయితే తిరుపతి రైల్వే స్టేషన్. అండ్ ఈ రోజు నుంచి అయితే ఇక్కడైతే మన నిత్యం బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి కదా. మరి తిరుపతిలో ఉన్న బెస్ట్ మంచి మంచి లొకేషన్స్ మనమైతే ఏ ఒక్కటి మిస్ చేయకుండా అయితే మొత్తం అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ఉంది ఫ్రెండ్స్. మరి మనకి వెళ్ళే దారిలో ఒక మనకి తాతైతే మొత్తం చూపిస్తున్నాడు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అయితే అంట ఇక్కడ మార్కెట్లో వర్క్ చేస్తారంట. ఈ మొత్తం చుట్టుపక్కల గెస్ట్లు ఎవరైనా వచ్చినా మొత్తం చూసుకుంటా ఉంటారంట. తాతగారు మనకైతే ఎక్స్ప్లెయిన్ వివరిస్తున్నాడు మొత్తం.
యాత్రికులను కూడా పైకి పంపిస్తారు.
ఫ్రీ బస్సులు ఎక్కడ ఉంటున్నాయి మొత్తం ఇదే మొత్తం మనకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
యాత్రికులు కూడా కొండ దారి కూడా పంపిస్తూ ఉంటారు.
యాత్రికులు కూడా దారి తప్పినా ఏం తప్పినా కొంచెం పంపిస్తూ ఉంటారంట.
హిందీ, తమిళ, కర్ణాటక భాష అన్నీ వచ్చు.
అన్ని మాట్లాడతావా? ఆల్ లాంగ్వేజెస్ మాట్లాడతారంట.
అరే బాబా, మొత్తం జీప్ డ్రైవర్లు అందరూ తెలుసు.
హిందీ, తమిళ్, ఇంకా మలయాళం అన్నీ ఆల్ లాంగ్వేజెస్, చాలా లాంగ్వేజెస్ వరకు అయితే మొత్తం కవర్ చేస్తారంట ఈ తాతగారు. మనకు పరిచయం అవడం మన అదృష్టం అన్నమాట.
అంతర్వేది లక్ష్మీనరసింహ స్వామి గుడికాడ ఏడుకొట్టు.
మనం వెళ్ళాల్సినది ఇప్పుడు మన శ్రీవారి పాదాలు కదా. అయ్యా శ్రీవారి పాదాల దగ్గర అయితే వెళ్ళబోతున్నాం. ఫ్రీ బస్సులు ఉంటాయి అంట.
ఫైనల్లీ తాతగారు అయితే మనల్ని అయితే ఈ బస్సు ఎక్కించి అయితే వెళ్ళిపోయారు. చివరికి మనం అయితే మెట్ల మార్గం దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనకి కాలినడక అనేది మొదలవుతుంది.
ఫ్రెండ్స్, మన లగేజ్ ఓపెన్ చెప్పేసిన టైం అయితే వచ్చేసింది. ఒక చిన్న బ్యాగ్లు అయితే మనం పట్టుకున్నాం, పెద్ద బ్యాగ్ అయితే ఇక్కడైతే ఓపెన్ చెప్పేద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫ్రెండ్స్, మన బ్యాగులు అయితే ఇక్కడ ఓపెన్ చెప్పడం జరిగింది. ఇగో భద్రంగా అయితే ఈ వ్యాన్లు అయితే మన బ్యాగులు అయితే పైకి అయితే చేర్చడం జరిగింది కదా. మరి మనమైతే మన నడక ప్రయాణం అయితే మనమైతే ముందు కొనసాగిద్దాం. మన బ్యాగులు అయితే ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది, ఎందుకంటే మనకైతే ఒక టికెట్ ఇచ్చారు. ఆ టికెట్ చూపిస్తే మన బ్యాగులు అయితే మనకైతే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మరి మనమైతే ఇక ముందుకెళ్ళిపోదాం. స్టార్ట్ ఇక్కడ నుంచి.
ఫ్రెండ్స్, మన ఏడు కొండలలో ఇదే మన మొదటి మెట్టు. ఇక్కడ నుంచి మనమైతే 2388 మెట్లు అయితే మనం ఎక్కాల్సి ఉంటుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవింద గోవింద.
మొత్తం పూజలు చేస్తున్నా.
అసలు ఈరోజు జనాలు మాత్రం అసలు ఒక బీభత్సమైన రేంజ్లో కనబడుతున్నారు. మన తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఇంత జనం అయితే పోటెత్తారు.
గోవిందా
ఫ్రెండ్స్, ఇది మన మొదటి ద్వారం. ఇక కొండలు ఎక్కిన కొద్దిగా ఎన్ని ద్వారాలు ఉంటాయని చెప్పారు. ఇది మన మొదటి ద్వారం. చాలా అద్భుతంగా కట్టడాలు కట్టారు. గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా.
చాలా అద్భుతంగా కట్టారు. గోవిందా గోవిందా.
ఇది తనిఖీ కేంద్రం, నడకదారి భక్తులకు తనిఖీ కేంద్రం. తనిఖీ చేసిన తర్వాత మన బ్యాగులు మనకైతే అప్పచెప్పేస్తారు. వెంకటేశ్వరుని అభయహస్తం, జ్ఞాన మార్గం చూపే నేస్తం. గోవిందా గోవిందా. ఈ కట్టడాలు చూడండి, అతి అద్భుతంగా కట్టారు, చాలా బాగా కట్టారు అసలు. అసలు ఈ మెట్ల మార్గం కూడా చూడండి ఒకసారి, ఒక హై లెవెల్ ఒక రేంజ్లో కట్టారు అసలు. ఎంత వర్షం వచ్చినా ఏం కాదు. గోవిందా. మరి మనకి ఎక్కడ వచ్చినా కొత్త ఫ్రెండ్స్ అయితే పరిచయం అవుతారు కదా. ఇలా మన కొత్త ఫ్రెండ్స్ ఎవరు బ్రో మీది? ఖమ్మం. ఖమ్మం కాదు, కంభం, ఆంధ్ర. ఖమ్మం తెలంగాణ, కంభం ఆంధ్ర. మన కొత్త ఫ్రెండ్స్ వీళ్ళతోనే మనం కొద్దిసేపు అయితే ట్రావెల్ చేయబోతున్నాం. ఖమ్మం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది మన రెండో గోపురం, మైసూరు గోపురం. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇది మైసూరు గోపురం. భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చారు, కాలినడక భక్తులు. మనమైతే ముందుకెళ్ళిపోదాం. మన ఫ్రెండ్స్ అయితే మంచి హుషారులో ఉన్నారు. గోవిందా గోవిందా.
ఓ గోవిందా.
మనమైతే మైసూరు గోపురం దాటుకొని వెళ్ళిపోతున్నాం. ఇది మైసూరు గోపురం, చాలా బాగుంది కదా
ఫ్రెండ్స్. ఇప్పటికి మనం అయితే 300 మెట్లు ఎక్కినాం. ఇంకా 3250 మెట్లు ఉన్నాయి. గోవిందా. షార్ట్లు కారిపోతున్నాయి. ఓరి నాయనా, ఏందిరా ఎట్లున్నది ఇక్కడ? అమ్మో, అరే ఏంట్రా ఇది, ఇంకా చాలా ఎక్కాల. ఇప్పటికే నానిపోయినాయి. గోవిందా
మనం 7 కొండలలో మొదటి కొండ అయితే ఎక్కేసినాం ఫ్రెండ్స్. ఇది గాలి గోపురం. కొండ కింద నుంచి చూస్తే ఇది గాలి గోపురం అనేది కనబడిద్ది. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ.
గోవిందా గోవిందా
ఇంకెక్కడి నుంచి కూడా అసలైన కాలినడక మొదలవుతుంది. ఇది మొదటి కొండ ఎక్కాం, ఇంకా 6 కొండలు ఉన్నాయి. మొత్తం 7 కొండలు కదా, 6 కొండలు అయితే మనమైతే 6 కొండలలో మొదటి కొండ అయితే మనం ఎక్కేసాం.
గోవిందా గోవిందా
ఇది గాలి గోపురం. వ్యూ చూడండి ఎలా ఉన్నదో, చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి చూస్తే. గోవిందా గోవిందా, చాలా బాగుంది. మనమైతే గాలి గోపురం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది ఎంట్రీ ద్వారం.
గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
జై జై రామ్, జై రామ్, జై జై రామ్ రామ్. మనకి కొండ కింద నుంచి చూస్తే ఈ గోపురం కనబడిద్ది. ఇది గాలి గోపురం. అసలైంది ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇంకా ముందుకెళ్ళిన కొద్దిగా ఇంకా మంచి మంచి లొకేషన్స్ కనబడుతూనే ఉంటాయి, మంచి మంచి గోపురాలు కూడా కనబడుతూనే ఉంటాయి. ఇక మన ప్రయాణం అనేది ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ చేయాలి ముందుకి. ఓ కనబడుతుంది కదా, ఇదైతే గాలి గోపురం. ఇక్కడ నుంచి మనమైతే నడుచుకుంటూ వెళ్ళిపోవాలి ఇంకా ముందుకి.
ఫ్రెండ్స్, మరి వీడియో అనేది ఎక్కువ లెంత్ అవ్వడం వల్ల నేనైతే ఇంతటితోనైతే క్లోజ్ చేస్తున్నా. మరి నెక్స్ట్ పార్ట్ అనేది రేపైతే మీకైతే రావడం జరిగిద్ది. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి thank you for watching. Mee Telugu Abbai.